సోనూసూద్ పై బుల్లోడి వీరాభిమానం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం న్యాల్కల్ మండల కేంద్రంలో న్యాల్కల్ గ్రామంలో 7 సంవత్సరాల విరాట్ అనే అబ్బాయి తన అభిమాన హీరో సోనూసూద్ని సినిమాల్లో కొట్టడాన్ని జీర్ణించుకోలేని ఓ బుడతడు టీవీని పగలగొట్టిన సంఘటన న్యాల్కల్లో సోమవారం రాత్రి చోటు చేసుకుంది. విరాట్ కుటుంబ సభ్యుల కథనం ప్రకారం న్యాల్కల్లోని ఎస్సీ కాలనీలో నివాసముంటున్న పుష్పలతకు సూర్యాపేట జిల్లా హుజూరానగర్ మండలం వేపల సింగారం గ్రామానికి చెందిన సిహెచ్ ప్రణయ్ కుమార్తో 8 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. వారి కుమారుడు విరాట్ హుజూర్ నగర్లోని శ్రీ చైతన్య స్కూల్లో 3వ తరగతి చదువుతున్నాడు. కరోనా కారణంగా పాఠశాలలు మూతపడటంతో ఇటీవల న్యాల్కల్ వచ్చాడు. సోమవారం రాత్రి ఇంట్లో మరదలు అదే తను టీవీలో దూకుడు సినిమా చూస్తున్నారు. ఈ క్రమంలో హీరో మహేష్ బాబుకు విలన్ సోనూసూద్కు మధ్య ఫైటింగ్ సీన్ జరుగుతోంది. సోనూసూద్ను కొట్టడాన్ని చూసిన విరాట్కు కోపం వచ్చింది. కరోనా టైంలో ఎంతో మందిని ఆదుకున్న సోనూసూద్ అంకుల్ని కొడతావా అంటూ బయటకు వెళ్లి ఓ రాయిని తెచ్చి టీవీపై కోపంతో కొట్టాడు. దీంతో టీవీ పగిలిపోయింది.
కొట్టేటప్పుడు.
टीवी देख रही हो? टीवी देख रही?
చెప్పు.
ये व्हाट्सअप नंबर है ना आपका?
వాట్సాప్.